అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో వాటర్ ట్యాంక్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు కాంగ్రెస్ నాయకులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఓట్ చోరీ గడ్డి చోడ్ అంటూ నినాదాలు చేశారు. ఇక ఓట్లు చోరీ అయ్యాయని రాహుల్ గాంధీ ఆధారాలతో నిరూపిస్తే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీని విమర్శించడం సిగ్గుచేటని వారు విమర్శించారు.
ప్రజాస్వామ్యం కూనీ అయింది కాబట్టే ఈరోజు లోక్సభ ప్రతిపక్ష నేత శ్రీ రాహుల్ గాంధీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కదిరి ఇన్ఛార్జ్ షాన్వాజ్ అన్న గారితో పాటు ఇక్కడ మేము ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడానికి ప్రధాన కారణం ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తీసుకున్న నినాదం ఓ గద్ది చోడు అంటున్నామంటే మీకు ఇంకా సిగ్గు లేదా? మేము వేసిన ఓట్లు, ప్రజలు వేసిన ఓట్లు మీరు దొంగతనం చేసి అధికారం లేకొచ్చారు. నా ఓటు ఎటువైపు వెళ్తుందో తెలీదు, ఆయన ఓటు ఎటు వెళ్తుందో తెలీదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజరిక వ్యవస్థలో ఉన్నామా? అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి ఈ ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి దీంట్లో భాగంగా మనం ఈరోజు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే మొదట స్టార్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తున్నారు. అయ్యా, ప్రతిపక్ష హోదా రాదు ఊరికనే, ప్రజల్లోకి వచ్చి పోరాడితే ప్రతిపక్ష హోదా వస్తుంది. మీరు ప్రతిరోజు విమర్శిస్తున్నారు షర్మిలమ్మని, మా అధ్యక్షురాల్ని. చంద్రబాబు నాయుడు గారి మీద కొట్లాడకుండా మీరు మా మీద, జగన్ మీద ఎందుకు కొట్లాడుతున్నారని మీరు అడుగుతున్నారు. మేము కూడా అదే అడుగుతున్నాం. మీరు అధికారంలో ఉన్న బీజేపీని ప్రశ్నించకుండా ప్రతిపక్షంలో ఉన్న దేశ ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న రాహుల్ గాంధీ గారిని మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? దేశమంతటా ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయి అందరు రోడ్ల మీదకి వచ్చే రోజులు ఆసన్నమైనాయి. ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఒకే మనిషి ఒక ఓటు, ఒకే మనిషి ఒకే ఓటు అని బీహార్లో తను ఒక యాత్ర స్టార్ట్ చేశాడు. బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది. ఈ రోజు మీరు చూసుకుంటే ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదం దాపరించింది. అలాగే ఈ రోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి ఈ ఓట్ చోర్ గద్దే చోర్ అనేటువంటి దీంట్లో భాగంగా మనం ఈరోజు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే మొదట స్టార్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తున్నారు. అయ్యా, ప్రతిపక్ష హోదా రాదు ఊరికనే, ప్రజల్లోకి వచ్చి పోరాడితే ప్రతిపక్ష హోదా వస్తుంది. మీరు ప్రతిరోజు విమర్శిస్తున్నారు షర్మిలమ్మని, మా అధ్యక్షురాల్ని. చంద్రబాబు నాయుడు గారి మీద కొట్లాడకుండా మీరు మా మీద, జగన్ మీద ఎందుకు కొట్లాడుతున్నారని మీరు అడుగుతున్నారు. మేము కూడా అదే అడుగుతున్నాం. మీరు అధికారంలో ఉన్న బీజేపీని ప్రశ్నించకుండా ప్రతిపక్షంలో ఉన్న దేశ ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న రాహుల్ గాంధీ గారిని మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? దేశమంతటా ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయి అందరు రోడ్ల మీదకి వచ్చే రోజులు ఆసన్నమైనాయి. ఈ రోజు బీజేపీ వాళ్ళు ఈ దేశంలో దొంగలు పడినట్టు పడి మన ఓటు హక్కును హరించేసి మనకి ఈ రోజు సమస్యలు ఏమైనా ఉన్నాయంటే మన ఇంట్లో దగ్గరకు వస్తున్నారంటే కారణం ఏంటి? మనకు ఓటు ఉందనే వస్తున్నారు. మీకు ఓట్లు లేకపోతే ఎవరు మీ ఇంట్లో దగ్గరికి రారు. రేపు పొద్దున ఆ పరిస్థితి కూడా తలెత్తే అవకాశం ఉంది. అందువల్లనే మా అధ్యక్షుల పిలుపు మేరకు మేము ఈ రోజు కదిరిలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ఈసీకి ఎలక్షన్ కమిషన్ బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా వాళ్లకున్న సర్వాధికారాలను ఉపయోగించి ఎలక్షన్ కరెక్ట్ గా జరిగేలాగా చూడాలని కోరుకుంటూ, అలాగే ప్రతిపక్ష వామపక్షాలందరూ కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని కోరుకుంటూ.
దేశానికి ప్రధాని మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ ఎలక్షన్ కమిషన్ యొక్క అండదండలతో ఓట్లు చోరీ చేసి దొంగ మార్గంలో ప్రధానమంత్రి అయినాడని చెప్పి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. మహదేవపుర కాన్స్టిట్యున్సీలో 1,00,250 ఓట్లు చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆధారాలతో చూపించడం జరిగింది. బీహార్ రాష్ట్రంలో దాదాపు 65 లక్షల ఓట్లను తొలగించడం జరిగింది. ఎందుకని ప్రశ్నిస్తే చాలా మంది ఓటర్లు చనిపోయినారని చెప్పి చెప్పారు. ఇంకా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాలేదు. దాదాపు 11 సంవత్సరాల నుండి నరేంద్ర మోదీ ఈ దేశ ప్రజలకు, దేశ జాతికి అన్యాయం చేసి, చీటింగ్ చేసి, ఓట్లు దొంగిలించి ఈరోజు ప్రధానమంత్రి అవ్వడం జరిగింది. వాళ్ళ మధ్య చిచ్చు పెడుతూ మేము గెలుస్తున్నామని చెప్పి మాయమాటలు చెప్తున్నటువంటి నరేంద్ర మోదీకి ఈరోజు ఆయన దొంగతనం బయట పడిపోయింది. రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీని ఎవరు నమ్మరని చెప్పి తెలియజేస్తున్నాం.